నమస్తే, welcome to S T V news. Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నిజాంపేట్ మున్సిపాలిటీ శ్రీ దుర్గానగర్ కాలనీలో హాస్టల్స్ వద్దు అంటూ ఆవేదన వ్యక్తం చేసిన కాలనీ వాసులు. ఇక్కడ హాస్టల్స్ పెట్టిన తర్వాత రాత్రి సమయం గంజాయి, సిగరెట్లు తాగుతూ రోడ్లపై తిరుగుతున్న ఆడవాళ్లపై హేళనగా మాట్లాడుతున్నారు. ఇక్కడ రెసిడెన్షియల్స్ పర్మిషన్ తీసుకుని రూల్స్ కు విరుద్ధంగా కమర్షియల్ కట్టడాలు నిర్మించినా ఏమాత్రం కమిషనర్ స్పందించడం లేదు. బిల్డర్ల ఇష్టానుసారంగా స్టీల్ ప్లస్ టూ పర్మిషన్ ఉంటే ఎటువంటి సెట్ బ్యాక్ లేకుండా ఐదు ఫ్లోర్లు వేసి హాస్టల్స్ ఇవ్వటం మా కాలనీలో నిషేధిస్తున్నాం. దయచేసి ఇక్కడ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీటిపై తగిన చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు అన్నారు.
Commissioner should take strict action and this all uh, hostel should be suspended here and our colony should be peaceful in future. Thank you.
Back! Hostels! Go back! Hostels! Go back! Hostels! Go back! Hostels! Go back! Hostels! కాలనీలో హాస్టల్స్ ఉండొద్దు. కాలనీలో హాస్టల్స్ ఉండొద్దు. ఏరియాలో హాస్టల్స్ ఉండొద్దు. రెసిడెన్షియల్ ఏరియాలో హాస్టల్స్ ఉండొద్దు.
సభ్యులకు అందరికీ నమస్కారం అండి. మేమంతా జీపీఆర్ లేఅవుట్ వాసులం. ఇక్కడ రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండు నుంచి ఆక్యుపేషన్లో ఉన్న వాళ్ళం మేము. ఇక్కడ ముందుగా ఇక్కడ ఎటువంటి సర్వీసెస్ కానీ ఎటువంటి సదుపాయాలు కానీ లేవు. ఇప్పుడిప్పుడే మేము మా కాలనీని డెవలప్ చేసుకుంటున్నాం. కానీ ఈ మధ్య ఒక సంవత్సరం దగ్గర నుంచి ఈ మధ్య హాస్టల్ల న్యూసెన్స్ చాలా ఎక్కువైపోయిందండి. Boys hostels, girls girls hostels చాలా చాలా వరకు కన్స్ట్రక్షన్ జరిగిపోయాయి. రాత్రి అయితే చాలు పిల్లలు ఏం చేస్తున్నారో ఎలా తిరుగుతున్నారో అనేది మాకు తెలుసు. కేబిహెచ్పిని తరపించే విధంగా, కూకట్పల్లిని తరపించే విధంగా ఇది కూడా మరో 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 కేపీహెచ్బీ, మరో జేఎన్టీయూ తయారయ్యే విధంగా ఉంది. సో అక్కడ మనం అడ్డుకోలేకపోయినాం టౌన్ ప్లానింగ్ని, దేన్ని ఇక్కడ డెఫినెట్గా అడ్డుకోవాలి. అడ్డుకుంటే మనం ఎన్నో విధాలుగా అరికట్టొచ్చు. ముఖ్యంగా ఇక్కడ రిజిస్ట్రేషన్లు లేవు, హాస్టళ్ళకి పర్మిషన్ ఎవరు ఇస్తున్నారో తెలియదు, ఏది ఏం చేస్తున్నారో తెలియదు. కానీ అందరూ ఐదు ఫ్లోర్లు కట్టుకుంటారు. రెండు వందల గజాలలో ఐదు ఫ్లోర్లు కట్టుకుంటున్నారు, నాలుగు వందల గజాలలో ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లు వేస్తున్నారు, పెంట్ హౌస్లు వేస్తున్నారు, ఇష్టం ఇష్టం ఉన్న రకంగా వివరిస్తున్నారు. మేము ఇదే మేము చాలాసార్లు గవర్నమెంట్ క్వశ్చన్ చేయడానికి ట్రై చేసినాం, మాకు ఎటువంటి సపోర్ట్ రాలేదు. ఈ మధ్య మాకు కొంత సపోర్ట్ వచ్చి రోడ్లు శాంక్షన్ జరిగినాయి, అవి జరుగుతున్నాయి, చాలా అద్భుతంగా జరుగుతుంది. కానీ ఈ ఇల్లీగల్ని ఇల్లీగల్ హాస్టల్స్ మాత్రం అరికట్టలేకపోతున్నాం. డ్రైనేజ్ వ్యవస్థ కూడా కాలనీ వాసులు అందరం కలిసి చేసుకోవడం జరిగింది. పొలిటీషియన్లతో ఫైట్ చేసి వాళ్ళతోని వీళ్ళతో ఫైట్ చేయడం జరిగింది. అన్ని సవ్యంగా జరుగుతున్నాయి. కానీ ఇల్లీగల్ హాస్టల్ మాత్రం అరికట్టాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్న కాలనీ వాసులలో ఆడోళ్ళు నడవాలంటే కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆడోళ్ళు నడవలేకపోతున్నారు, పిల్లలు లిటరల్లీ తిరగలేకపోతున్నారు. ఏం చే- ఏం చేయలేకపోతున్నాం ఈ హాస్టల్ బట్టి. వాళ్ళతో కొట్లాడలేము కూడా మేము. మేము అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి. సో దయచేసి గవర్నమెంట్ ముంగడికి వచ్చి మా సమస్య పరిక పరిష్కరించవలసిందిగా మేము గవర్నమెంట్ని కోరుతున్నామండి. Thank you.
వేళల్లో ఈ స్టూడెంట్స్ అందరు కూడా తాగి న్యూసెన్స్ చేస్తున్నారు. రాను రాను డ్రగ్స్, హెరాయిన్ ఇట్లాంటివి కూడా అలవాటు అయిపోతుంది. రీసెంట్లీ ఒక పర్సన్ ఇక్కడ ఏం చేసిండంటే కార్లో డీజే పెట్టి డ్యాన్సులు చేయడం మొదలుపెట్టాడు. ఇది మన సీఐ గారు కూడా పంపించాము. అయినా కూడా ఈ హాస్టల్స్ ఏం చేస్తున్నారంటే ఇష్టం వచ్చిన టూ హండ్రెడ్ యార్డ్స్లో.